సరేనా? యాదవ సోదరులందరికీ నా నమస్కారములు. నేను గొండు జగపతి, కృష్ణప్పపేట గ్రామం. నేను సుమారు 2 వారాల క్రితం వానవానిపేట వాస్తవ్యుడు వెలమ కులస్తుడైన వాన అప్పలరాజుతో దశాబ్దాలుగా ఉన్న చనువుతో అతనితో కొన్ని సంభాషణలు ఫోన్లో జరిపినప్పుడు అతను నన్ను ఈ సమయంలో మీరు లక్ష్మమ్మ ఇంటికి వచ్చినందుకు నీ కుమారులతో నిన్ను అగ్ని మంటలలో వేసి దహనం చేసి కాల్చివేస్తామని, పెద్దపాడు రానియకుండా మమ్మల్ని అడ్డుకుంటాం, కొడతామని బెదిరించి, అప్పుడు ఆయన మాటలు విని నేను మా మధ్య ఉన్న చనువుతో అప్పలరాజును తిడుతూ, మాకు పెద్దపాడులో యాదవ సోదరులందరూ కలగ శివ, అలాగే జగదీష్ గారు, అలాగే శ్రీను గారు, అలాగే గోపాలం గారు మా కుటుంబ సభ్యులు లాంటి వారు సంపూర్ణ మద్దతు మాకు ఉండడం వలన నువ్వు ఏమీ చేయలేవు అని నేను అన్నాను. అయితే నేను మాట్లాడినది మొత్తం కాకుండా సగం వాయిస్ రికార్డు మాత్రమే ఎడిట్ చేసి బయటకు విడుదల చేశారు. ఇందుకోసమే ఘటన జరిగిన సుమారు 2 వారాల తరువాత దీన్ని బయట పెట్టారు. ఈ సమయం ఎడిట్ చేయడానికి తీసుకున్నట్లుగా వాయిస్ రికార్డు విన్నవారికి అర్థమవుతుందని, కేవలం కడుపు మంటతో రాజకీయ కక్ష వల్ల చేసిన చర్యలే. ఈ సందర్భంగా నేను యాదవ సోదరులందరికీ తెలియపరిచినది ఏమిటంటే, మా కుటుంబానికి ఎప్పుడు యాదవులు అంటే అభిమానం. మేము ఎన్నో ఏళ్ళు కలిసి తిరిగాము, కలిసి పనిచేశాము. మీరంటే మాకు ఎనలేని గౌరవం. మేము కులాన్ని బట్టి ద్వేషించే మనుషులం కాదు, అటువంటి అభిమతం ఉన్న మనుషులం అసలే కాదు. మా కుటుంబం రాజకీయ ఎదుగుదల వెనుక యాదవుల పాత్ర కీలకం. దీనిని తప్పుగా చిత్రీకరించిన వారికి కానీ, నేను తప్పుడు ఉద్దేశంతో అంటే నాకు కానీ భగవంతుడు శిక్ష విధించాలని కోరుకుంటున్నాను. నా మాటలు మిమ్మల్ని బాధించి ఉంటే దయచేసి అన్యథా భావించకుండా యాదవ సోదరులందరూ పెద్ద మనసుతో నన్ను క్షమించవలసిందిగా వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ అభిమాన సోదరుడు గొండు జగన్నాథరావు జగపతి.